తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Bhavani gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ఫిబ్రవరి పన్నెండవ తారీఖు magha pournami అండి. చాలా విశేషమైన రోజు. అయితే ప్రత్యేకించి ఆ రోజు కొన్ని నియమాలు పాటిస్తే అన్ని శుభాలే అని చెబుతారు. అందులోనూ ఈసారి ఇంకా విశేషం ఉంది. ఒకవైపు ఏమో ప్రయాగరాజ్లో కుంభమేళ జరుగుతోంది, చాలామంది అక్కడికి వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళలేని వాళ్ళు అటువంటి ఫలితమే పొందాలంటే ఈ magha pournami రోజు ఎటువంటి కార్యాలు చేస్తే బాగుంటుంది, ఎటువంటి నియమాలు పాటించి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది కూడా ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibhatla శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, పన్నెండో తారీఖు magha pournami. మామూలుగానే పౌర్ణమిలు చాలా విశేషం. అయితే ఈసారి ప్రత్యేకత ఏంటి, అలాగే అసలు ఏం చేయాలి పౌర్ణమికి వివరించండి.
పౌర్ణమి అన్నప్పుడు మన తెలుగునాటంతా కూడా అందరూ కూడా దేవతారాధన విశేషంగా ఒక పండుగలాగా జరుపుకుంటారు.
అవును, అమ్మవారి ఆరాధన మరి ముఖ్యంగా.
ముఖ్యంగా మాఘ పౌర్ణమికి ఏంటంటే గౌరీ అమ్మవారు జన్మించినటువంటి రోజుగా కూడా మనకు పురాణాంతర్గతంగా చెప్పబడి ఉంది.
ఓ
అంతేకాకుండా మనకున్నటువంటి పౌర్ణమిలలో అంటే సముద్ర స్నానం అనేటువంటిది అన్ని వేళల్లా మనకు పనికి రాదు. ఎందుకు అనంటే అగస్త్య మహాముని యొక్క పురీషనాళము నుంచి విడవబడినటువంటి నీరు కాబట్టి అది సముద్రంగా ఏర్పడింది. కాబట్టి సముద్రం అతను వింధ్యాపర్వతాల నుంచి వెళుతున్నప్పుడు సముద్రము సముద్రుడు దారి ఇవ్వకపోతే నాకు దారి ఇవ్వవా అని చెప్పేసి సముద్రాన్నే మింగేస్తాడు.
ఆహా
అంతటా భయపడినటువంటి సముద్రుడు వదలమని చెబితే పురీషనాళం ద్వారా వదులుతాడు.
హా హా
అందుకనే సముద్రపు నీరు మూత్రం ఎలా ఉప్పుగా ఉప్పుగా ఎలా ఉంటుందో అందుకని అప్పటి నుంచి ఉప్పుగా తయారైంది సముద్రం.
ఉప్పుగా ఉంటాయి. ఆహా
ఉప్పుగా ఉండడం కారణం అది. కాబట్టి అన్ని వేళలా సముద్ర స్నానం చేయడానికి శాస్త్రము అంగీకరించదు. ప్రధానంగా నాలుగు పర్వదినాలలో ఈ సముద్ర స్నానం ఆచరించినటువంటి వ్యక్తికి సముద్రుడి యొక్క అనుగ్రహం వల్ల సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు కలుగుతాయి.
ఓ ఏమిటండి?
ఏమా రోజులు అనంటే magha pournami ఒకటి, వైశాఖ పౌర్ణమి ఒకటి, కార్తీక పౌర్ణమి ఒకటి, అలాగే ఈ సంబంధించినటువంటి ఆషాఢ పౌర్ణమి.
ఓ ఈ నాలుగు.
ఈ నాలుగు కార్తీకము, ఆషాఢము, మాఘము, వైశాఖము, ఈ నాలుగు పౌర్ణమిలలోనే ఈ సముద్ర స్నానము చేసినటువంటి వ్యక్తులకి సంపూర్ణమైనటువంటి దేహ ఆయురారోగ్యములను సముద్రుడే స్వయంగా ప్రసాదిస్తాడు.
ఆహా వైశాఖ లభిస్తాయండి.
ఈ నాలుగు రోజుల్లోనే చేయాలి. మిగతా రోజుల్లో చేస్తే దోషము అని అర్థం.
అయితే ఖచ్చితంగా ఈ పౌర్ణమికి ఆచరించమంటున్నాను నదీ స్నానం.
ఖచ్చితంగా నదీ స్నానం విశేషంగా చేయాలమ్మా.
అంటే చాలా మందికి ఇప్పుడు అందుబాటులో ఉండదు. ఇప్పుడు మనకి హైదరాబాద్లో కష్టం కదా గురువు గారు, ఉదాహరణకి కొన్ని కొన్ని ప్రాంతాలు.
హైదరాబాద్లో కష్టం అయితే నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే నదీ స్నానానికి కూడా చెప్పబడి ఉందమ్మా. మాఘమాసం అనేటువంటిది ప్రత్యేకించి మాధవుడికి సంబంధించినటువంటిది.
పైగా ఈ మాఘము అనంటే మా ప్లస్ అఘము అంటే పాపములన్నింటినీ కూడాను పోగొట్టేటువంటి మాసము.
తీసుకెళ్సిందా?
అందుకనే ప్రధానంగా ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క నియమాన్ని చెబితే మాఘమాసంలో నదీ స్నానము చేయమని చెప్పబడింది.
ఖచ్చితంగా.
ఆ నదీ స్నానము అది కూడా సూర్యోదయానికంటే ముందే ఒక గంటన్నర ముందు కాలంలోనే నలభై ఎనిమిది నిమిషముల పాటు సు నదీ ప్రవాహానికి ఎదురొడ్డి నిలబడి స్నానం ఆచరించమన్నది.
అంతసేపు
తద్వారా శరీరంలో ఉన్నటువంటి ఏదో మూడు మూడు మునకలు మునుగు వచ్చేయడం కాదమ్మా, ఆ విధంగా చేయాలి.
<laughs> అంతసేపు ఉండాలి.
మనకు నడుమంత లోపల నిలబడి నది ప్రవాహంలో నిలబడి ఆ విధంగా స్నానం ఆచరించడం. స్నానం ఆచరించేటప్పుడు మనకు ప్రధానంగా ఈ యొక్క సకల పాపములు, గత జన్మలలో చేసినటువంటి పాపములు కానీ ఈ జన్మలో చేసినటువంటి పాపములని కూడా ఓ అచ్యుత మాధవ గోవింద అని నామస్మరణ చేసుకుంటూ ఈ నదిలో సర్వము క్షయమైపోవాలి నా పాపములని చెప్పి నీ ప్రీతి కోసమై సర్వ దుఃఖములను సర్వ వ్యాధులను నివారించే నీ అనుగ్రహం పొందడం కోసమే స్నానం ఆచరిస్తున్నానని చెప్పి స్నానం ఆచరించాలి.
చేయాలండి.
ఇక అర్ఘ్యం ఇచ్చేటప్పుడు కూడా ఆ యొక్క సూర్యుడు ఉదయిస్తున్నటువంటి సూర్యునికి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఆ యొక్క సూర్యుడి యొక్క అనుగ్రహం వల్ల, నీ అనుగ్రహం వల్ల ఈ నీటిలో ఏ విధంగానైతే ఆ నదిలో ఆ అర్ఘ్యము పోతుందో అదేవిధంగా నా సర్వ పాపములు కూడాను తొలగిపోవాలి అని చెప్పి సూర్యునికి నమస్కారం చేసుకుంటూ అర్ఘ్యం కూడా ఇవ్వాలి. అది ప్రధానంగా నదీ స్నానానికి ప్రత్యేకత ముందే చేయాలమ్మా.
తెల్లవారుజామున సూర్యోదయానికంటే ముందే చేయాలి ఆ రోజు. కుదరని వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు నది దగ్గరలో ఉన్నా సముద్రం దగ్గరలో ఉన్నా కూడా అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళు, ఇంట్లోనే ఉండగలమండి, ఇల్లు దాటి వెళ్ళలేము అన్న వాళ్ళకి అటువంటి ఫలితమే దక్కాలంటే ఇంటి దగ్గర ఏం పరిహారం చేసుకోవచ్చండి?
పూర్వం ఒకప్పుడు జనాభా తక్కువగా ఉంది కాబట్టి అందరూ నదికి దగ్గరగా నివసించారు కాబట్టి నదీ స్నానానికి అందరూ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు జనాభా అడవి అంతా పోయి జనాభా సిటీ పల్లెలు ప్రాంతాల నుంచి నగరాలకి విస్తరించింది.
<laughs> విస్తరించేస్తుంది.
అందరూ ఆ రోజున వెళ్ళలేరు. కాబట్టి ఇంట్లో ఉండి కూడా ఆ యొక్క స్నానం ఆచరించినటువంటి నదిలో స్నానం ఆచరిస్తే ఎంత ఉంటుందో పుణ్యఫలితము, అంతలో కొంత భాగమైన ఒక ముప్పై శాతం అయినా కానీ ఒక వంతు భాగమైనా కానీ మనం పొందడానికి మనకు మార్గం అనేటువంటిది ఉందమ్మా.
ఉందా అండి? ఏమిటి గురువుగారు?
అందుకనే మనకింట్లో ప్రతి ఇంట్లో కూడా ఎక్కడి నుంచైనా గంగా అనేక నదీ నదీ ప్రదేశాలకు వెళతారు, తీసుకొస్తారు కదా ఖచ్చితంగా.
వెళ్తే తీసుకొస్తాం, ఖచ్చితంగా తెచ్చుకుంటాం.
లేదా పూజా స్టోర్లో గంగా దొరుకుతుంది.
ఇంకా
ఆ నీటిని స్నానం ఆచరించేటువంటి బకెట్లో అనగా సూర్యోదయం కంటే ముందే లేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని అప్పుడు సప్త నదులని కూడా మనస్సుని ధ్యానం చేసుకోవాలి. ఇప్పుడు అందరూ కూడా కుంభమేళా అన్నప్పుడు కుంభమేళా కూడా వెళ్ళాలనే కోరిక ఉంటుంది చాలామందికి.
ఉంటుంది, ఆ సమయానికి ఉండాలనుకుంటారు.
ఆ సమయానికి అయ్యో పౌర్ణమి రోజు పవిత్ర స్నానము కదా, మళ్ళీ తర్వాత శివరాత్రి రోజున, అసలు ప్రతిరోజు కూడా ఆ కుంభమేళాలో స్నానం ఆచరించినటువంటి ఫలితాన్ని కూడా పొందవచ్చునమ్మా.
<laughs> అవును.
ఏంటంటే అన్నిటికంటే మనస్సే కదమ్మా ప్రధానం.
ఓ అక్కడ దాకా వెళ్ళకుండా. కరెక్ట్,
కోరుకున్న నిమిషానికే, అనుకున్నటువంటి క్షణానికే ఆ ప్రదేశంలో మన మనసు ఉంటుంది.
అక్కడికి వెళ్ళి రావచ్చు.
ఎంతోమంది వీడియోలు చూసి ఉంటుంటారు, కాబట్టి ఆ కుంభమేళా జరిగినటువంటి ముందు రోజు ఆ కుంభమేళా జరిగినటువంటి ప్రదేశాలన్నీ కూడా ఒకసారి చూసి మనసును పెట్టుకొని తెల్లవారు లేవగానే చక్కగా ఒక ఐదారు చుక్కలు గంగనీరు ఆ బకెట్లో వేసి చెంబుతో నీళ్లు తీసుకొని ఇలా పట్టుకోవాలి ఆ చెంబులో, లేదా ఏదైనా ఒక చెరుకు గడతో కానీ దానిమ్మ పుల్లతో కానీ ఆ గంగ వేసిన తర్వాత గంగేచ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని చెప్పి ముమ్మార్లు ఆ విధంగా కలియపెట్టాలి. కలియపెట్టి ఆ నీటితో అప్పుడే మనం ఆ క్షణాన్నే తూర్పు వైపున తిరిగి సూర్యుడి ఉదయిస్తున్నట్టుగా భావన చేసుకొని ఆ యొక్క కుంభమేళా జరిగేటువంటి ప్రదేశంలో అందరి జనముల మధ్యలో మనం కూడా ఉన్నట్టు ఆ విధంగా మూడు మునుకలు వేసినట్టుగా స్నానం ఆచరిస్తూ ఈ విధంగా చెంబుతో గనక స్నానం ఆచరిస్తే మనస్సు అక్కడ ఉంటుంది, శరీరం మాత్రమే ఉంటుంది.
ఉంచుకుని
శరీరానికి పవిత్రత కాదు కదమ్మా, మనస్సుకి కదా.
అవును, మనసుకి.
మన మనస్సు చేతనే మనం పనులు చేస్తుంటాం. మనస్సు చెప్పకపోతే మనం పనులు చేయ ఈ శరీరానికి చెయ్యదు కదా.
అవును, కరెక్ట్.
కాబట్టి మనస్సు పవిత్రమవుతుంది ముందుగా. పవిత్రమై మళ్ళీ మన దేహాల్లోకి వచ్చిన తర్వాత మన దేహం కూడా పవిత్రమవుతుంది. ఆ విధంగా మన మనస్సుని అక్కడికి పంపించి స్నానం ఆచరించిన విధానంగా చేసుకుని ఆ విధంగా ఎవరైతే స్నానం ఆచరిస్తారో అటువంటి వాళ్ళకందరికీ కూడాను దోషములు తొలగిపోతాయి.
ఆ ఫలితం పొందొచ్చు.
ముఖ్యముగా ఈ విష్ణు ప్రీతికరమైనటువంటి తిలలని, నువ్వులని, నల్ల నువ్వులని నీటిలో వేసి నీటిలో స్నానం ఆచరిస్తే సకల కర్మదోషాలు తొలగిపోతాయమ్మా స్నానం ఆచరించడం వల్ల. ఆ విధంగా సప్తనదులని స్మరించుకొని స్నానం ఆచరించి దేవపూజ చేసుకోవాలమ్మా, ప్రధానం.
చేయవచ్చు. ఈ పౌర్ణమికి స్నానమే ప్రధానం అన్నారు కదా. అలాగే గురువుగారు ఆ రోజున ఏమైనా ప్రత్యేకించి దానాలు ఏమైనా చేయాలండి?
ముఖ్యంగా దేవతారాధన దానములకి సంబంధించి చెప్పబడి ఉంది. అయితే సముద్ర స్నానము చేయమని చెప్పబడింది, నదీ స్నానం చేయబడి చెప్పబడింది. కాబట్టి మన ఆంధ్ర ప్రాంతంలో సముద్రము నది రెండూ కలిసినటువంటిది హంసల దీవి. అక్కడ స్నానం ఆచరించినట్లయితే రెండు విధాలుగా స్నానం ఆచరించిన పుణ్య ఫలితం దక్కుతుంది.
పుణ్యఫలం.
ఆ రోజున ముఖ్యంగా దేవతా ప్రీతి కోసమే దేవతా ఆరాధన చేయాలి. ముఖ్యంగా విష్ణువుకి సంబంధించినటువంటి మాసము కాబట్టి విష్ణువుని అనగా లక్ష్మీ సమేతుడైనటువంటి విష్ణువుని పూజ చేసి మూడు నాలుగు వంతుల్లో ఒక వంతు చక్కెర, ఒక వంతు నల్ల నువ్వులు కలిపి నైవేద్యంగా పెట్టి వాటిని ఎవరికైనా పంచవచ్చు లేదా పశుపక్షాదులకి వేయవచ్చు. ఈ విధంగా ఆ రోజున విష్ణు ప్రీతి కోసమై చేయాలి. ఇక ముఖ్యంగా రావి చెట్టు చుట్టూ శివాలయ విష్ణు ఆలయానికి కానీ శివాలయానికి చేరుకొని చక్కగా ఆ దేవుని యొక్క అనుగ్రహాన్ని తీసుకొని రావి చెట్టు చుట్టూ నారాయణాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి అప్పుడు చక్కగా గోధుమలు లేదా తిలల్ని ఒక రాశిగా పోసి దాని మీద మూడు తమలపాకులు పెట్టి ఆ యొక్క తమలపాకుల మీద ప్రమిద, మట్టి ప్రమిద కానీ ఇనుప ప్రమిద కానీ పెట్టి నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి.
ఓ
చేసిన తర్వాత ప్రదోషకాల సమయం కానీ లేదా పారాయణం చేసిన సమయ తర్వాతనైనా కానీ అప్పుడు దానాది కార్యక్రమాలు చేయమని శాస్త్రం చెప్పబడి ఉందమ్మా.
దానాది కార్యక్రమాలు విశేషంగా చేయమని చెప్పబడి ఉంది.
ఆ రోజు.
అన్నిటికంటే కంబళ్ళు, చెప్పులు, గొడుగు, వస్త్రము ఇవన్నీ కూడా దానం చేయమని చెప్పబడి ఉంది.
ఓ, ఇవన్నీ దానం ఇవ్వచ్చు. ఎవరికి ఇవ్వాలండి ఇవి?
ఎవరికైనా బ్రాహ్మణుడికైనా దానం చేయవచ్చు, అభాగ్యులకైనా కానీ దానం చేయవచ్చు.
లేని వారికైనా.
అన్నిటికంటే ప్రత్యేకించి బ్రాహ్మణుడికి దానం చేయబడినటువంటిది ఒకటి చెప్పబడింది. దీని ద్వారా మాధవుడు అనగా విష్ణు యొక్క ప్రీతి కలిగి, ఎందుకంటే విష్ణు యొక్క శరీరం నుంచే ఉద్భవించినవి ఈ నల్ల నువ్వులు కాబట్టి ఆ విష్ణు ప్రీతి కోసమే ఇప్పుడు మనకు ఈ పురాణాంతర్గతంగా చెప్పబడినటువంటి విష్ణు పురాణాంతర్గతంగా చెప్పబడినటువంటి దానముని కేవలం magha pournami రోజున మాత్రమే చేయమని చెప్పబడింది.
ఆ రోజు మాత్రం. మిగతా ఏ పౌర్ణమికి అసలు అలా చేయం కదండి.
ఆ చెప్పబడలేదమ్మా. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాలి. ఈ యొక్క magha pournami సందర్భంగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే గత జన్మ కర్మదోషాలు ఉంటే ఈ జన్మలో సమస్యలు ఉంటాయి కాబట్టి గత జన్మ కర్మదోష నివారణ తిలహోమాలు, మరియు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పన్నెండు రాశుల వారికి శని ప్రభావం ఉంటుంది కాబట్టి శని దోష నివారణ హోమాలు పర్ హెడ్ రెండు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక దానములకి ప్రత్యేకంగా విష్ణు పురాణాంతర్గతంగా చెప్పబడినటువంటి దానము బ్రాహ్మణునికి ఏంటనంటే కుంభము అంటే రాగి కలశము కానీ మట్టి పాత్ర కానీ మట్టి కుంభము కానీ తీసుకొని, అనగా చిన్న గురిగి అంటారు ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో, ఆ విధంగా దాంట్లో మొత్తము కూడా నల్ల నువ్వులు నింపాలి.
గురుగులంటే
నింపి ఆ పైన మూడు తమలపాకులు పెట్టి విష్ణు ప్రతిమ, అమ్మవారు విష్ణువు ప్రతిమ ఉన్నటువంటిది పెట్టి చక్కగా పసుపు కుంకుమ పూలతో అక్షితలతో పూజ ఆచరించి విష్ణు సహస్రనామ పారాయణం ఒకసారి చేసి, అప్పుడు తూర్పు వైపుగా బ్రాహ్మణుని పెట్టి ఉత్తరం వైపుగా యజమాని కూర్చొని సంకల్పం చెప్పుకొని దానము నా యొక్క కర్మదోష నివారణార్థమే దానము చేస్తున్నానని చెప్పి ఆ యొక్క రాగి కలశము కానీ మట్టి కలశములో ఉన్నటువంటి నువ్వులని ఆ ప్రతిమతో సహా, అయితే ఆ ప్రతిమ బంగారం అయితే విశేషం.
ఎందులో తీసుకో? ఓ
ఎందుకు బంగారం దానం చేయమన్నారంటేనమ్మా, బంగారం చాలామంది దొరికితే సంతోషపడతారు, కానీ దొరికితే పాపం, అది తీసుకోకూడదు. ఎక్కడ దొరికినా ఏదైనా దేవాలయంలో సమర్పించాలి.
ఓ ఇచ్చేయాలి.
ఎందుకంటే కొన్ని వందల మంది యొక్క త్యాగం వలన బంగారం వస్తుందమ్మా, ఊరికే రాదది.
అవును,
అది అంతేకాకుండా బంగారు ఒక గ్రాముతో చేసినటువంటి ఆ విష్ణువు లక్ష్మీ రూపు కానీ, లేదా బంగ్ వెండితో చేసి బంగారు పూత పూసినటువంటిది కానీ పెట్టి, శక్తి లేని వాళ్ళు అదైనా పెట్టి దానం ఇస్తే గనక గత జన్మ కర్మదోషాలు తొలగిపోయి విష్ణువుకి ప్రీతిగా వ్యక్తి అయి ఆ తదనంతరం కష్టాలన్నీ తొలగిపోతాయమ్మా. మానవుడు ఇప్పుడు అన్నీ కూడాను కష్టాలు పడుతున్నాడు. కష్టం అంటే ఏదో నెత్తి మీద బండరాయి పెట్టినట్టు కాదమ్మా. ఏ పనైనా వృత్తిలోనైనా వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా ఏ విధంగానైనా కానీ కష్టాన్ని పడుతున్నటువంటి వ్యక్తి ఆ కష్టంని తొలగించుకోగలుగుతాడు. తద్వారా సంకల్పం నెరవేరుతుంది. విష్ణు ప్రీతి కలిగినటువంటి వ్యక్తికి జరిగేటువంటిది ప్రధానంగా ఉద్యోగం లభిస్తుంది, పదవి లభిస్తుంది. ముఖ్యంగా పదవిలతో ఉన్నత పదవి లభిస్తుంది, అధికారం లభిస్తుంది. ఏదైనా ఎదుటి వాళ్ళని శాసించగలిగే శక్తి విష్ణు అనుగ్రహం వల్ల కలుగుతుందని చెప్పవచ్చమ్మా.
అధికారం వస్తుంది. అయితే ఈ పౌర్ణమికి ఈ విధంగా ఇంటి దగ్గరే చేసుకోవచ్చు అండి, ఆలయాల్లో ఇంటి దగ్గరే చేయాలి.
ఇంటి దగ్గరే చేయాలమ్మా.
బ్రాహ్మణులను పిలిచి ఈ విధంగా దానం ఇచ్చేసేయాలి అమ్మవారిది. అలాగే స్వామి రూపు ఏదైనా సరే, మీరు అన్నారు కుదిరితే బంగారం అని, అంత వెచ్చించలేని వాళ్ళు వెండిలో కూడా ఇవ్వచ్చండి.
స్వామి. అవునమ్మా, చేయొచ్చునమ్మా, తప్పులేదు.
ఒకవేళ అది కూడా కుదరని పక్షంలో
ఇది మనం మామూలుగా జ్యువెలరీ షాప్ పోతే వంద నూట యాభైకి ఆ రూపు దొరుకుతుందమ్మా, చిన్నది ఇవ్వచ్చు.
ఇస్తారు చిన్నవి, అవి కూడా ఇవ్వచ్చు ఏదైనా కానీ. మొత్తంగా చాలా విశేషం అంటున్నారు. చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.